ఈరోజు ఇక్కడ ఒక కొబ్బరి తోటని సందర్శించాం. దీంట్లో లక్ష్మణ ఫలమునికి సంబంధించిన చెట్లు ఉన్నాయి. ఈ వరుసలో వేశారు. ఇక్కడ తీస్తున్నామండి. లక్ష్మణ ఫలం యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి. అనేక రోగాల్ని పోగొడుతుంది. ఇది చెట్టు దగ్గరికి వెళ్ళాం మనం. ఇక్కడ ఆ ఫలాన్ని మీకు చూపిస్తున్నాం. ఇలా ముళ్ళు ముళ్ళ కింద ఉంటుంది లక్ష్మణ ఫలం. చూడండి, లక్ష్మణ ఫలం ఆకులు కషాయం కూడా తాగితే చాలా రోగాలు పోతాయండి. చాలా రోగాలను నయం చేస్తుంది. ఎముకల వ్యాధులు అలాంటివి పోతాయి. ఈ పండు గుజ్జు తీయగా ఉంటుంది. సీతాఫలం, రామాఫలం విన్నారు కదా, అదేవిధంగా లక్ష్మణాఫలం. ఇది ఈ కొబ్బరి తోటలో సైడ్లో వేశారు వరుసగా. ఇగో దానికి సంబంధించిన మొగ్గది, అది ఫలం కింద మారుతుంది. ఇక్కడ చీమలు గూళ్ళు కట్టేవి వీటికి. మరొక్కసారి ఆ లక్ష్మణ ఫలాన్ని చూద్దాం. ఎక్కడైనా కనపడితే తప్పకుండా కొని తినండి, మంచి ఆరోగ్యం. లక్ష్మణఫలం ఆకులను కూడా చూద్దాం. ఈ కషాయం తాగితే చాలా రోగాలు నివృత్తి, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, జీర్ణకోశ సంబంధి వ్యాధులు అన్నీ పోతాయి.